ఇరాను సడన్గా 300 రాకెట్లు, 200 డ్రోన్స్, 36 యుద్ధ నౌకలతో ఇదే ఫస్ట్ టైము ఇజ్రాయెల్ మీద డైరెక్ట్గా అటాక్ చేయటం. దీనికి గాను ఇజ్రాయెల్ దేశం ఏం చెప్తుందంటే 99% ఇరాన్ వేసిన ర్యాకెట్లని మొత్తం ధ్వంసం చేసేసాము అని, మొత్తం 99% ర్యాకెట్లని డిస్ట్రాయ్ చేసేసామని, మాకేమి నష్టం లేదని చెప్పేసి ఇజ్రాయెల్ దేశం డిఫెన్స్ రిపోర్ట్ ఇచ్చింది. ఇరాన్ అనేటువంటిది ఒక అణు ఆయుధం కలిగినటువంటి, అంటే డిఫెన్స్ బలంగా కూడా ఉన్న దేశము. ఇది ఇజ్రాయెల్ మీద ఇప్పుడు అటాక్ చేసేసరికి ఇజ్రాయెల్ కూడా రెడీ అవుతుంది యుద్ధానికి. అయితే Jordan, Lebanon, Iran, Saudi Arabia ఈ దేశాలన్నీ కూడా వీళ్ళిద్దరూ అంటే ఇజ్రాయెల్ అండ్ ఆ ఇరాన్ యుద్ధం చేసుకోవటానికి వాళ్ళ బోర్డర్స్ని క్లోజ్ చేశారు, వాళ్ళ గగనతలం కూడా మేము బ్లాక్ చేస్తున్నాం, కుదరదు అని చెప్పేశారు. అయితే Britain and France, Mexico, Denmark, Netherlands, Czechia, Germany ఇవన్నీ కూడా ఇరాన్ దాడి తప్పు అని ఖండించాయి. సిరియా క్యాపిటల్ డమస్కస్లో ఉన్నటువంటి మా ఇరాన్ కాన్సులేట్ మీద ఇజ్రాయెల్ దాడి చేసి 7 టాప్ కమాండర్లు చచ్చిపోవటానికి కారణమైంది కాబట్టి అందుకే మేము ఐక్యరాజ్య సమితి 50వ ఆర్టికల్ రూల్స్ ప్రకారమే ప్రాణరక్షణ కోసం ఈ దాడి చేశామని ఇరాన్ చెప్తుంది. హిజ్బుల్లా వాళ్ళ మా మీద దాడి చేసి ర్యాకెట్లు చాలా ఇజ్రాయెల్ వేశారు, దానికి కారణం ఇరాన్నే అని చెప్తుంది. హిజ్బుల్లా అండ్ హౌతీ ఉగ్రవాదులు అండ్ హమాస్ ఉగ్రవాదుల్ని రెచ్చగొట్టి మా మీదకు పంపించి ఆయుధాలు సప్లై చేసింది మెయిన్ ఇరానే అని క్లియర్గా ఆధారాలతో సహా బయటపెట్టింది ఇజ్రాయెల్ దేశం. ఇప్పుడు మా మీద మాత్రం ఇజ్రాయెల్ అమెరికా యుద్ధం చేస్తే మాత్రం భయంకరమైన యుద్ధం దాడి చేస్తాం, మేము రెడీగా ఉన్నామని ఇరాన్ క్లియర్గా చెప్పేసింది. ఇట్లా చెప్తూనే ఇజ్రాయెల్ వాణిజ్య నౌకను ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ హైజాక్ చేశారు. ఆ హైజాక్ చేసింది ఈరోజే. దాంట్లో 17 మంది మన భారతీయులు కూడా ఉన్నారు. అయితే గల్ఫ్లోని హొర్మోజ్ జలసంధిలో ఈ హైజాక్ చేసి తీసుకెళ్లి పట్టుకెళ్ళిపోయారు. ఇందు గురించి కూడా ఇజ్రాయెల్ ఇరాన్ మీద చాలా సీరియస్ అయింది. మరొక పక్క కువైట్, ఖతర్ వీటితో పాటు చాలా అరబ్ దేశాలు ఒకవేళ అమెరికా కానీ ఇజ్రాయెల్ కానీ ఇరాన్ మీద ఇప్పుడు యుద్ధం స్టార్ట్ చేస్తే మేము మాత్రం మా గగనతలం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వమని తేల్చి ఈ దేశాలు చెప్పేశాయి. కానీ యుద్ధం మాత్రం ఇప్పుడు స్టార్ట్ అయ్యే మూమెంట్లోనే ఉంది. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం యొక్క డిఫెన్స్ కమాండర్ చెప్పే మాటలను బట్టి కానీ అండ్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు కూడా ఆయన చెప్తున్నటువంటి మాటలు రివెంజ్ తీర్చుకుంటాం, ఆలోచిస్తున్నాం, తొందరలో యుద్ధం స్టార్ట్ చేసే పరిణామాలు కూడా లేకపోలేదు, అదే మేము ఆలోచిస్తున్నాం అని వీళ్ళందరూ చెప్పటం ముమ్మరమైన యుద్ధం ఇరాన్ మీద స్టార్ట్ అయ్యే పరిణామాలే కనపడుతున్నాయి. మరొక పక్క ఇరాన్పై ఇజ్రాయెల్ దేశం యుద్ధం చేయాలంటే ఇరాన్ కూడా గట్టి దేశమే, అది పైపెచ్చు అణువాయుధాలు ఫుల్గా అట్టి పెట్టుకుని రెడీ చేసుకుని పెట్టుకుంది. అదే రీతిగా ఇజ్రాయెల్ కూడా ప్రపంచంలో టాప్ దేశమే. అయితే ఇరాన్ను దూకుడు మీద ఉండటానికి న్యూక్లియర్ డీలే కారణం. ఈ న్యూక్లియర్ డీలు మొన్న అమెరికా దేశానికి అధ్యక్షుడు ట్రంప్ ఉన్నప్పుడు ఆయన చాలా జాగ్రత్తగా ఇరాన్తో న్యూక్లియర్ డీల్ చేసి, మీరు చేయకండి, నేను డబ్బు ఇస్తాను, వాటిని వాడుకోనండి, న్యూక్లియర్ వెపన్స్ చేస్తే మాత్రం ఊరుకోనని చెప్పాడు. ట్రంప్ ఉన్నంతకాలం ఇరాన్ను అస్సలు ఏం మాట్లాడలేదు, కుక్కని పేర్లా కూర్చొని మెదలకుండా ఉంది. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ వచ్చిన తర్వాత ఈ న్యూక్లియర్ డీల్ని క్యాన్సిల్ చేశాడు. అందుకు ఇరాన్ను విచ్చలవిడిగా ఈ అణువాయుధాలను తయారు చేసి, ర్యాకెట్లను చేసి, ఒక రక్షణ వ్యవస్థని గట్టిగా నిర్మించుకుని మెయిన్ అణువాయుధాలను చూసి ఇతర దేశాలని బెదిరిస్తుంది. ఈ విషయమే చాలాసార్లు ఇజ్రాయెల్ ప్రధానమంత్రులు న్యూక్లియర్ వెపన్స్ తయారు చేస్తుంది, అణు వ్యవస్థను తయారు చేస్తుంది ఇరాన్ అని చెప్పేసి చాలాసార్లు ప్రూఫ్లతో సహా బయట పెట్టారు. అసలు ఇరాన్ మీద ఇజ్రాయెల్ యుద్ధము, ఈ రెండు దేశాల మధ్య పగ ఇప్పటిది కాదండి, ఎప్పుడో వేల సంవత్సరాల క్రితం ఉంది. ఇది బైబిల్లో ఎప్పటి నుంచో ఉంది. నెబుకద్నెజరు ఈ ఏరియా నుంచే వచ్చి ఇజ్రాయెల్ దేశం మీద దండెత్తి యెరూషలేముని తగలపెట్టి యూదులందరిని ఊచకోత కోసి బతికిన వాళ్ళని పట్టుకెళ్ళిపోయి ప్రపంచ దేశాలకు చెదరగొట్టి ఇట్లా చేశాడు ఆ రోజుల్లో. ఆ తర్వాత మళ్ళీ తానే వెళ్ళి మీరు మందిరం కట్టుకోండి అని చెప్పడం జరిగింది. ఇప్పుడు తగాదా కాదు, అప్పటి నుంచి ఈ కక్షలు కొనసాగుతూనే ఉన్నాయి. మెయిన్ ఇదే మాదీ పారసీక. నెబుకద్నెజరు పోయిన తర్వాత వాళ్ళ కుమారుడు బెల్షజరు దీన్ని వెళ్ళినప్పుడు యెహోవా దేవుడు ఎంటర్ అయి ఆ ప్రాంతాన్ని కూడా తన చేతుల్లో పెట్టుకొని కంట్రోల్ చేస్తున్నప్పుడు, నువ్వు చాలా దుర్మార్గంగా పరిపాలిస్తున్నావు, మెనే మెనే టెకెల్ ఉఫార్సిన్ అని దేవుని హస్తం వచ్చి రాసినటువంటి ప్రాంతం ఇదే. అది అప్పుడు మాదీ పారసీక. అప్పుడు రాజ్యాన్ని బెల్షజరు దగ్గర నుంచి తీసివేసి మాదీయులకు పారసీకులకు ఇచ్చాడు. అదే మాదీ పారసీక. ఇప్పుడు కొత్త పేరు ఇరాన్. ఇప్పుడు తగాదా కాదు ఇది, ఎప్పటిదో. అయితే ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం మీద జరుగుతున్నటువంటి యుద్ధాలు అంటే ఇస్రాయేలీలు దేవుని మాట విన్నందుకు జరుగుతున్నాయా, లేకపోతే ప్రవచనాల పరంపర, లేకపోతే ఇస్రాయేల్ దేశానికి దేవుడు శిక్ష విధిస్తున్నాడా అని ఇప్పుడు మనం ఆలోచిస్తే, ఎప్పుడో 1948లోనే ఇస్రాయేల్స్ బుద్ధి తెచ్చుకొని చంపలేసుకొని మేము తప్పు చేశామని చెప్పి ఏడ్చి మొర్రపెట్టి మార్పు చెందారు. యెహోవా దేవుని మాట వింటూ బైబిల్ చదవటం మొదలుపెట్టి పాత నిబంధన ఫాలో అయ్యి కొనసాగుతున్నారు. అయితే ఇప్పుడు ఈ యుద్ధాల పరంపర మాత్రం ఖచ్చితంగా ఎండ్ డేస్, అంత్య దినాల ఈవెంట్సే.
చాలా రోజుల నుంచి ఈ విషయాలు మనం చెప్తున్నాం. కాబట్టి ఇప్పుడు ఇరాన్ సడన్గా డైరెక్ట్ అయింది. ఇప్పుడు 300 రాకెట్లు, 200 డ్రోన్స్, 36 యుద్ధ నౌకలతో దాడి చేసి అలా మెదలకుండా కూర్చుంది. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం ఆలోచిస్తుంది ఏం చేయాలో. కొన్ని గంటల్లో లేకపోతే కొన్ని రోజుల్లో దీని యొక్క డెసిషన్ తెలిసిపోయింది. కానీ యుద్ధమే ముట్టుకునే అవకాశాలు చాలా కనపడుతున్నాయి. దీని పరిణామాలు ఎలా వస్తాయో కొద్ది గంటల్లో, కొద్ది రోజుల్లో మనము తెలుసుకోబోతున్నాం. మన కళ్ళ ముందుకు దేవుని వాక్య నెరవేర్పుల ప్రవచనాల పరంపర సాగుతూ వస్తుంది. మీరు ఒకటే గుర్తుపెట్టుకునండి, అంత్య దినాల్లో ఇట్లాంటి సంఘటనలు జరుగుతాయి. ఎక్కడో సందుల్లోనో గొంతుల్లోనో ఏదో మూలలోనో ఏదో జరిగితే చిన్న మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మధ్యప్రాచ్యములో ఇజ్రాయెల్లో అంటే క్రైస్తవ దేశాలు అండ్ ఇస్లాం దేశాలకి జరిగే సంఘటన పరంపరే ఈ ప్రపంచానికి అంతము. ఇప్పుడు దీని ట్రాక్ ఎలా వస్తుందో మనం తొందరలో, అంటే కొద్ది గంటల్లోనో కొద్ది రోజుల్లోనో మనం ఖచ్చితంగా దీన్ని తెలుసుకోబోతున్నాం.